హలో అండి, welcome back to our channel. ఇవాళ రెసిపీ ఏంటనుకుంటున్నారా? ఇవాళ మరో సింపుల్ అండ్ టేస్టీగా పిల్లల నుంచి పెద్దల వరకు నచ్చే కార్న్ కుర్మా అండి. టేస్ట్ ఒక్కసారి చూస్తే మళ్ళీ మళ్ళీ తినాల్సిందే అండి. చేయటము ఈజీయే, మనకి ఆరోగ్యానికి కూడా కార్న్ చాలా మంచిది కదండి. మరి ఈ కుర్మాతో పాటు ఫ్లఫీగా హోటల్ స్టైల్లో పూరి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో కూడా ఇవాళ వీడియోలో చూసేద్దామండి. వీడియోనైతే స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఎవరైనా చూస్తుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఓ చిన్న లైక్ చేసేయండి ఫ్రెండ్స్. మరి ఈ కార్న్ కుర్మా ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామండి. ముందుగా కార్న్ తీసుకోవాలండి ఒక కప్పు. ఇప్పుడు ఈ లోపుగా మనం పిండి కలిపి పక్కన పెట్టేసుకుందామండి. హోటల్ స్టైల్లో ఫ్లఫీగా మనకి పూరీ రావాలంటే ఈ తీరులో ఖచ్చితంగా చేసుకోవాల్సిందే అండి. ఒక కప్పు మైదా పిండి తీసుకుని అందులోకి one tablespoon sugar add చేసుకోండి. ఒక చిటికెడు వరకు వంట సోడా యాడ్ చేసుకోవాలండి. షుగర్ అనేది కంపల్సరీగా యాడ్ చేసినప్పుడు మనకి పూరీ అనేది చక్కగా పొంగుతూ మెత్తగా ఉంటుందండి, ఫ్లఫీగా ఉంటుంది. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని తడుపుకుందామండి. పిండి మరీ లూజుగా ఉండకూడదండి. పూరీ పిండి ఎలా కలుపుకుంటామో తెలుసు కదండి. వీడియోలో చూపిస్తున్న విధంగా కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ చక్కగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు ఆయిల్ కాస్త యాడ్ చేసుకొని మరొక్కసారి మిక్స్ చేసుకుందామండి. పిండిని మీరు ఎంత మృదువుగా కలుపుకుంటారో మనకి పూరి అనేది అంత ఫ్లఫీగా పొంగుతూ వస్తుందండి. తినేటప్పుడు టూ సాఫ్ట్గా ఉంటుందండి. చక్కగా ఇలా పిండిని కలుపుకుని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు టేస్టీ టేస్టీ కార్న్ కుర్మా ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామండి. ముందుగా స్టవ్ పైన కడాయి పెట్టుకుని కడాయిలోకి తగినంత ఆయిల్ యాడ్ చేసేసుకోండి. ఓ హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, ఓ హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకుని కాస్త చిట్లనిద్దామండి. ఇవి చిట్లిన తర్వాత ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ వరకు మంచెనగపప్పు యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు మనం యాడ్ చేసిన ఈ శనగపప్పు మంచి కలర్ వచ్చే వరకు వేపుకోవాలండి. ఇలా వేగుతున్నప్పుడు ఇందులోనే ఓరెమ్మ కరివేపాకు కూడా యాడ్ చేసేసుకోండి. చక్కగా కరివేపాకు యాడ్ చేసిన తర్వాత ఒక రెండు ఎండుమిర్చి తుంచి యాడ్ చేసుకోండి. ఒక రెండు పచ్చిమిర్చి చీలికలు కూడా యాడ్ చేసుకోండి. మంచి టేస్ట్ వస్తుందండి ఇలా యాడ్ చేసుకోవటం వల్ల. ఇప్పుడు పెద్ద సైజు ఉల్లిపాయ సన్నగా నిలువుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఈ కార్న్ కుర్మాకి మనకి సాల్ట్ ఎక్కువగా పట్టదండి, కొద్దిగా యాడ్ చేసుకోండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకుని చక్కగా వేపుకుందామండి. ఉల్లిపాయ ఎక్కువగా వేపకండి, కొద్దిగా పచ్చివాసన పోయే వరకు మగ్గించుకుంటే సరిపోతుందండి. ఈ కార్న్తో చేసే కుర్మా టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి, ఎవరికైనా ఇట్టే ఇష్టపడిపోతుందండి. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం పేస్ట్ కూడా యాడ్ చేసేసుకుందామండి. చక్కగా మొత్తం మిశ్రమాన్ని బాగా కలియపెట్టుకోండి. నేను అల్లం వెల్లుల్లి అని చెప్పలేదండి, అల్లం పేస్ట్ మాత్రమే యాడ్ చేసుకోండి. చక్కగా పచ్చివాసన పోయే వరకు వేపుకున్న తర్వాత మనం తీసుకున్న కార్న్ కూడా ఇందులో యాడ్ చేసేసుకోండి. ఈ కార్న్ అనేది స్వీట్ కార్న్ అండి, చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా ఇష్టంగా తినాలి అంటే స్వీట్ కార్న్తోనే ఇలా ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు పచ్చివాసన పోయే వరకు ఒక టూ మినిట్స్ వరకు ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ వేపుకోవాలండి.
ఈ లోపుగా మనం ఒక టూ టేబుల్ స్పూన్ వరకు శనగపిండి బౌల్లోకి తీసుకోండి. ఇందులో ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకుని చక్కగా ఉండలు లేకుండా కలుపుకుందామండి. ఉండలు అనేది అస్సలు ఉండకుండా చూసుకోండి. మీరు చేస్తున్న క్వాంటిటీని బట్టి మనం ఈ పిండిని యాడ్ చేసుకోవాలండి. నేను చేస్తున్న ఈ కర్రీ క్వాంటిటీకి నాకు టూ టేబుల్ స్పూన్ శనగపిండి పట్టిందండి. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారం పౌడర్, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పౌడర్ యాడ్ చేసుకోండి. మనం పచ్చిమిర్చి, ఎండుమిర్చి కూడా యాడ్ చేసాం కాబట్టి స్పైసెస్ అనేది ఎక్కువగా యాడ్ చేయకండి. జస్ట్ వేసామా అన్నట్టుగా కొద్దిగా యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. మీరు స్పైసెస్ మరీ ఎక్కువగా తినే వాళ్ళైతే మరి కాస్త యాడ్ చేసుకోండి. చక్కగా ఇలా వేగిన తర్వాత మనం మిక్స్ చేసుకున్న శనగపిండి వాటర్ కూడా ఇందులో యాడ్ చేసేయండి. వాటర్ అనేది హాఫ్ గ్లాస్తో మనం ఉండలు లేకుండా కలుపుకున్నాం కదండి, మరి కాస్త వాటర్ అనేది యాడ్ చేసుకోవాలండి. మనం శనగపిండి వాటర్ యాడ్ చేసినప్పుడే వాటర్ ఇంకాస్త ఎక్కువ యాడ్ చేసేసుకొని కాస్త పలచగా ఉండే విధంగా చూసుకోవాలండి. మనకి ఎక్కువ ఉడికించుకోగా మనకి గట్టి పడుతూ వస్తుందండి. అప్పటి వరకు ఉడకాలి అంటే వాటర్ అనేది ఎక్కువగానే యాడ్ చేసుకోండి. చూడండి, ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుందండి. చక్కగా ఇప్పుడు స్టవ్ కట్టేసేయండి. చివరగా కాస్త కొత్తిమీర యాడ్ చేసేసుకొని మరొక్కసారి మొత్తం మిశ్రమాన్ని బాగా కలియపెట్టేసుకోండి. స్వీట్ కార్న్ యాడ్ చేసాం కదా, తీయగా ఉంటుంది కుర్మా అనుకోకండి. పూరి, చపాతీ, నాన్లోకి సూపర్గా ఉంటుందండి. ఓసారి నేను చేసిన తీరులో మీరు కార్న్ కుర్మా ప్రిపేర్ చేసి చూడండి, టేస్ట్ మర్చిపోలేరండి, అంత రుచిగా ఉంటుందండి. మళ్ళీ మళ్ళీ చెబుతున్నానండి. మనం ఆనియన్స్తో కుర్మా ప్రిపేర్ చేసుకో ఉంటాము, ఉల్లగడ్డతో కూడా చేసుకో ఉంటామండి. కానీ ఈ కుర్మా అనేది చాలా చాలా డిఫరెంట్గా మంచి రుచితో ఉంటుందండి. కార్న్ కుర్మా అంటే అలా గుర్తుండిపోతుందండి. మరి simple and tasty corn kurma మీరు కూడా ప్రిపేర్ చేసుకొని ఎంజాయ్ చేయాలంటే మరి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫుల్ వీడియో స్కిప్ చేయకుండా చూసేయాలి కదండి. ఇప్పుడు పూరి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. మనం పిండి ముందుగా కలిపి పెట్టుకున్నాం కదండి. పిండి మొత్తం మరొక్కసారి చేత్తో బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకొని చిన్న చిన్న బాల్స్గా విడదీసుకొని ఇప్పుడు ఒక బాల్ తీసుకొని చక్కగా వీడియోలో చూపిస్తున్న విధంగా షేప్తో మనకి అస్సలు పని లేదండి. మనకి ఫ్లఫీగా రావాలండి పూరి అనేది. చక్కగా ఇలా చేసేసుకొని ఆయిల్ అనేది మీడియం హీట్ మీద ఉండాలండి. ఎక్కువ వేడిగాను ఉండకూడదు, అలా అని గోరువెచ్చగాను ఉండకూడదండి. మీడియం హీట్ మీద ఉన్నప్పుడే మనకి పూరి అనేది చక్కగా పొంగుతుంది. చూస్తున్నారు కదా, పూరి అనేది ఎంత చక్కగా పొంగిందో. మనకి పిండి కలుపుకునేటప్పుడు షుగర్ అనేది కంపల్సరీగా కాస్త యాడ్ చేసుకొని నేను కలిపిన విధంగా పిండిని కలిపి ఓసారి హోటల్లో తిన్నట్టుగానే ఉంటుందండి. ఈ ఫ్లఫీ పూరీతో కాంబినేషన్గా కార్న్ కుర్మా యాడ్ చేసుకొని తింటుంటే ఆహా అనాల్సిందే అండి.
మరి చూస్తేనే తినాలి అనిపిస్తుంది కదండి. మనకి పూరీ కూడా చాలా చాలా సాఫ్ట్గా వచ్చింది, చూస్తున్నారు కదా. మరి ఈ టేస్టీ పూరీ కుర్మా మీరు తినాలంటే మరి ప్రిపేర్ చేసేసుకోవాలి కదండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి ఓ లైక్ చేసి షేర్ చేసేయండి. Thank you for watching.